పెద్దలు గౌరవనీయులు ఎమ్మెల్సీ చంద్రగిరి యేసురత్నం గారికి, అదేవిధంగా వడ్డెర సోదరి సోదరీమణులకు, బీసీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. ఈరోజు మన వడ్డే ఓబన్న నూట పంతొమ్మిదవ జయంతికి మనందరం ఇలా కలుసుకోవడం, అధికారికంగా ఆయన జయంతిని ఇలాగా జరుపుకోవడం అనేది చాలా సంతోషకరం, చాలా గర్వకారణంగా మనం చెప్పుకోవచ్చు. దీనికి సహకరించిన, ఈ ప్రతిపాదనని పెట్టిన నా వడ్డెర సోదరి సోదరీమణులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. దానికి ఈ జీవోని చాలా యుద్ధ ప్రాతిపదికన పాస్ చేసిన, దాన్ని ముందుకు తీసుకెళ్లిన మన బీసీ మినిస్టర్ అయిన సవిత గారికి, దానికి సహకరించిన chandrababu నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి పేరు పేరున నమస్కారం చెప్తూ ఉన్నాను. ఈరోజు వడ్డే ఓబన్న అంటేనే ఒక ధైర్యానికి, సాహసానికి, ఒక స్వాతంత్ర భావనకు, త్యాగానికి మరియు స్నేహానికి ప్రతిరూపంగా నిలుస్తారు. ఈ అంశాల్లో ఏ అంశాన్ని మనం తీసుకున్నా కూడా మనకి ప్రప్రథమంగా ఆయన దీశాలిగా ఉంటున్న ఆయన ఫోటో చూస్తేనే అర్థమైపోతుంది. ఆ పూర్తి the personification of freedom movement లాగా కూడా కనిపిస్తారు మనకి. అలాంటి ఒక గొప్ప వ్యక్తి జయంతిని మనందరం ఇలాగా అధికారికంగా జరుపుకోవడం అనేది చాలా గొప్ప విషయం. మరి గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో గత సంవత్సరం అంగరంగ వైభవంగా దీన్ని జరుపుకున్నాము. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఇలా అధికారికంగా జరుపుకోవడం చాలా బాగుంది. ఆయన జీవితం చరిత్ర మొత్తం చూసుకుంటే ఆయన పోరాడింది దేని మీద అనంటే ఒక వ్యక్తి మీద కాదు, ఆయన పోరాడింది అణిచివేత మీద, అహంకారం మీద, అవివేకం మీద. ఆయన సహకరించింది దేనికి అని మనం చూసుకుంటే మంచితనానికి, స్వాతంత్రానికి, ప్రజల యొక్క శ్రేయస్సుకి, జ్ఞానానికి, వీటన్నిటికీ, స్నేహానికి, వీటికి ఆయన సహకరించాడు. మరి ఈ నేటి సమాజంలో కూడా బ్రిటిష్ వారు లేనప్పటికీ, మనకి అణిచివేతలు ప్రత్యక్షంగా లేనప్పటికీ, మనం ఎన్నో రకాలుగా పోరాడుతున్న అహంకారానికి, అవివేకానికి, అయోమయానికి, మనం ఇంకా వెనకబాటుతనానికి, సరిగ్గా ఆలోచన చేయలేని విధానానికి మనం అందరం కూడా ప్రతి ఒక్కరు ఒక్కొక్క ఒడ్డె ఓబన్నై మనం పోరాడాలి. ఈ సమాజంలో మనం మనం పైకి తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి. ఇందాక పెద్దలు ఐకమత్యం చాలా అవసరం అని చెప్పారు. ఇక్కడ అభిప్రాయ భేదాలు ప్రతి ఒక్క వ్యక్తికి ఉంటాయి, వారి వారి స్వ అభిప్రాయాలు చాలా మందికి ఉంటాయి. అయితే ఒక అంశం కోసం మనం వచ్చినప్పుడు, సమాజంలో ఒక మంచి కోసం మనం నిలబడాలి అని అన్నప్పుడు మాత్రం అందరం కలిసికట్టుగా ఉన్నప్పుడు ఆ ఆశయ సాధన అనేది చాలా చాలా సులువుగా అయిపోతుంది. నేడు ఎంతో వెన్నుపోటుకు కూడా మన వడ్డే ఓబన్న గురైన పరిస్థితి మనందరికీ తెలుసు. ఆయన చరిత్ర చెప్తుంది మనకి. ఆయనని నమ్మిన వాళ్లే ఆయన్ని వెన్నుపోటు పొడిచిన పరిస్థితి, ఒంటరి యోధుడుగా పోరాడిన పరిస్థితి, ఎప్పుడు చనిపోయారో ఎలా చనిపోయారో కూడా ఒక అజ్ఞాతంగా చనిపోయిన పరిస్థితి మనకి ఓబన్న జీవిత చరిత్ర చెప్తుంది. అంటే మనం దాని నుంచి నేర్చుకోవాల్సిన పరిస్థితి ఏంటంటే, ఇక్కడ వ్యక్తులు కాదు, ఒక ఆశయానికి నిలబడ్డాము అనంటే మనం చనిపోయేదాకా కూడా ఆశయానికి నిలబడాలి. దానికి సహకరించే వాళ్ళు తన పర అనే భేదాన్ని చూసుకోకుండా మనం వాళ్ళని కలుపుకొని వెళ్ళాలి అని చెప్పి మన ఓబన్న జీవిత చరిత్ర మనందరికీ చెప్తుంది. అవన్నీ కూడా ఆయన జీవిత చరిత్రలోని అంశాలన్నీ కూడా స్ఫూర్తిగా తీసుకొని ఈ రోజు ప్రతి ఒక్కరం కూడా ముందుకు నడవాల్సిన అవసరం ఉంది. మరి ధైర్యానికి, సాహసానికి, స్వాతంత్ర భావనకి, త్యాగానికి, స్నేహానికి కులం మతం అనేవి అడ్డురావు అని కూడా మనకి ఇలాంటి మహనీయుల యొక్క చరిత్ర ప్రతి ఒక్కసారి కూడా మనం తెలుసుకునేలాగా చేస్తూ ఉన్నారు వీళ్ళందరూ కూడా. కాబట్టి జీవిత చరిత్ర నుంచి స్ఫూర్తి తీసుకుందాం. మరొక పెద్దలు కాంస్య విగ్రహాన్ని, అదేవిధంగా మరొకరు ఆ ఆయన జీవిత చరిత్రాన్ని పాఠ్య పుస్తక రూపంలో ఉంటే చాలా బాగుంటుంది అని అడిగారు. తప్పకుండా దానికి ప్రయత్నం చేస్తాము. nara lokesh గారు ఎప్పుడు కూడా ఇలాంటి వ్యక్తులు మన స్వాతంత్రానికి కానివ్వండి, సమాజంలో స్ఫూర్తినిచ్చే వ్యక్తులని చిన్న వయసు నుంచే పిల్లల మనసుల్లో నింపాలి అనే ఒక దృఢ సంకల్పంతో ఉన్నారు. వారి దృష్టికి మేమందరం కూడా తీసుకెళ్తాము. ఇలాంటి మహనీయుల యొక్క పాఠ్య పుస్తకాల్ని, పాఠ్యాల్ని పుస్తకాల్లో పెట్టే విధంగా చేయాలి అని చెప్పి. ఇక విగ్రహాల విషయానికి వస్తే కలెక్టర్ మేడం గారు ఇక్కడే ఉన్నారు. ఒక చిన్న విన్నపం చేసుకోదలుచుకున్నాను మేడం. ఎందుకనంటే మనకి చాలా మంది మహనీయులు ఇలా ఉన్నారు. అయితే ఒక సంవత్సరం క్రితమే కమిషనర్ గారికి ఒక రిప్రజెంటేషన్ కూడా ఇచ్చాము. ఎనీ ఎంట్రీ, గుంటూరులోకి ఎంట్రీ అయ్యే ఏ ఒక రోడ్డు టూ సైడ్స్ కూడా మంచి మహనీయుల యొక్క విగ్రహాల్ని మనకి ట్యాంక్ బండ్ దగ్గర లేదంటే తెనాలిలో లాగా ఒక రోల్ మోడల్ లాగా కూడా అందరి విగ్రహాల్ని బ్యూటిఫికేషన్ తో, ప్లాంటేషన్ తో, గ్రీనరీతో అన్ని స్టాచ్యూస్ అనేది ఏర్పాటు చేస్తే ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ వాళ్ళ గొప్పతనాన్ని ఎవరైనా మన సిటీలోకి ఎంటర్ అవుతున్నప్పుడు వాళ్ళని చూసి స్ఫూర్తి పొందే ఒక అవకాశం కూడా మనకి ఉంటుంది అని చెప్పి అప్పుడు కోరడం జరిగింది మేడం. మీకు కూడా టూ డేస్ లో ఒక రిప్రజెంటేషన్ ఇస్తాం, దాన్ని మీరు సహృదయంతో దాన్ని మీరు తీసుకోవాలి అని చెప్పి కోరుకుంటూ ఉన్నాను. అయితే అందులో ప్రత్యేకంగా వడ్డే ఓబన్న గారి విగ్రహం మాత్రం ఎక్స్క్లూజివ్ గా ఒక కూడలిలో ఏర్పాటు చేయాలి. ఎందుకంటే లోపలికి వస్తుంటేనే ఆయన ధైర్య సాహసాన్ని చూసి ప్రతి ఒక్కరు స్ఫూర్తి పొందేలాగా ఆయన ఉంటారు కాబట్టి. అంటే ఒక వినుకొండలో నేను చూశాను మేడం, వినుకొండ ఎంట్రీ అవుతూ ఉంటేనే ఆయన విగ్రహం అక్కడ ఉంటుంది. అలాంటి వ్యక్తి అక్కడి నుంచి చూస్తూ ఉంటేనే మనకి ఇక్కడ రౌడీ షీటర్ల దగ్గర నుంచి తప్పు చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా భయపడి మార్చుకునే పరిస్థితి ఆయన విగ్రహం చూస్తేనే కనపడుతుంది మనకి. కాబట్టి ఏదో ఒక ఎంట్రీలో ఆయనది మాత్రం ఎక్స్క్లూజివ్ గా పెట్టాలి అని చెప్పి మిమ్మల్ని సహృదయంగా కోరుకుంటున్నాను, సవినయంగా కోరుకుంటున్నాను. మరి విచ్చేసి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మంచి కార్యక్రమంలో భాగస్వామ్యం అయినందుకు, మరొకసారి కూటమి ప్రభుత్వం ఇలాంటి మహనీయుని గుర్తు చేసుకొని జీవో పాస్ చేసినందుకు పేరు పేరున నమస్కరిస్తూ, ఈ రోజు ఆదివారం అయినప్పటికీ కూడా అధికారులందరినీ సమన్వయపరుచుకొని మన కోసం, మన వీరుడి యొక్క మన జయంతి కోసం ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి విజయవంతం చేసిన మా అందరి మనసులో ఆనందం నింపిన తమీమ్ అన్సారియా గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు చెప్తూ సెలవు.